భక్తులు మహాప్రసాదంగా భావించే తిరుమల లడ్డులో నెయ్యి కల్తీ చేసిన వారికి శిక్ష తప్పదని కావలి TDP పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, BJP పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం, janasena పార్టీ అధ్యక్షుడు పబ్బా సాయి కుమార్ పేర్కొన్నారు. శనివారం సాయంత్రం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, వైసిపి ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డులో నెయ్యి కల్తీ చేయడం దుర్మార్గమైన చర్య అని విమర్శించారు. అలాంటి వారికి శిక్ష తప్పదని ఈ మేరకు వారు హెచ్చరించడం జరిగింది. వైసిపి నేతలు ఈ విషయాలను పక్కదారి పట్టించేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా వైసిపి నేతల బుద్ధి మారాలని ఈ సందర్భంగా వారు హితవు పలకడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో పలువురు తెలుగుదేశం నేతలు, BJP నేతలు, janasena నేతలు పాల్గొనడం జరిగింది.
దయచేసి మీరు ప్రతి దేవాలయంకి వెళ్ళండి, మీరు పరిశుద్ధులు కండి, మీ యొక్క ఆత్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి. చేసిన తప్పులు మీరు ఒప్పుకొని దేవుని దగ్గర మీరు క్షమాపణ కోరండి. మీకు ఆ భగవంతుడి యొక్క క్షమాపణ దక్కుతుంది. కానీ మీరు అది చేయకుండా తిరిగి అవినీతిని బయటపెట్టిన దానికి, కల్తీ జరిగిన దాన్ని బయటపెట్టిన దానికి హిందూ మతస్థులు బాధపడుతున్నారని తిరిగి మీరు మాట్లాడడం అనేది అవివేకం, అజ్ఞానం. కావలిలోనే నిన్న మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు కూడా అర్థం చేసుకొని మాట్లాడండి. మీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడితే అక్కడి నుంచి ఏం ఆదేశాలు వస్తే ఆ ఆదేశాల ప్రకారం మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే మాటల్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయి, మనం మాట్లాడేది ఎంతవరకు సబబు అని మీరు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ గత ఐదు సంవత్సరాల మీ పరిపాలనలో ప్రజలు ఇక్కడ పడినటువంటి ఇబ్బందులు కానీ, మీరు ఇక్కడ మీ ద్వారా మీ అనుచరులు కానీ మీరు కానీ దోచినటువంటి అక్రమ లేఅవుట్ల ద్వారా, అక్రమ గ్రావెల్ తవ్వకాల ద్వారా, అక్రమ ఇసుక ద్వారా మీరు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు. కావలి నియోజకవర్గంలో మీరు చేసినటువంటి అరాచకాలన్నీ ప్రజలు మర్చిపోవాలని మీరు తిరిగి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే కూటమి ప్రభుత్వంపై మీరు విమర్శలు చేస్తున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలు కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, పేద ప్రజలను యొక్క అవసరాలను గుర్తించే విధంగా ఈ రోజున ప్రతి కార్యక్రమాన్ని తీసుకొస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కానీ వారు చేస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు కానీ వాళ్ళు చేసినటువంటి అవినీతి కోణాలు కానీ ఈ రోజున మేము బయట పెడుతున్నాం. అవన్నీ కూడా ఒక్కొక్కటే బయటపడుతున్న సందర్భంగా వాటి నుంచి బయటపడడానికి తిరిగి మీరు ఎదురుదాడి చేయడం మొదలు పెట్టుకున్నారు. మీరు చేసినటువంటి అవినీతి నుంచి మీరు ఎదురుదాడి చేసినా కూడా తప్పించుకోలేరు. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ప్రతి ఒక్కరిని శిక్షించడం జరుగుతుంది. మీరు చేసినటువంటి అవినీతి ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి పైసాని కూడా కక్కించడం జరుగుతుంది. అదేవిధంగా దేవదేవుని యొక్క తిరుమల దేవస్థానంలో మీరు చేసినటువంటి అపచారానికి తప్పనిసరిగా మీరందరూ కూడా శిక్ష అనుభవించాల్సిన అవసరం ఉంది, ఎవరైతే బాధ్యులైతే ఎవరైతే ఉన్నారో.
ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళు, లేకపోతే వేద పాఠశాలను తయారు చేయి. అది చేయలా నువ్వు. నువ్వు మళ్ళా ఇక్కడ ఈ యొక్క ఈరోజు మూడు పార్టీలు కూటమి ప్రభుత్వము ముగ్గురిని ముగ్గురిని కలిపి మాట్లాడుతున్నావు. కాబట్టి నువ్వు మానుకోవాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. మా యొక్క విశ్వాసాల విషయాల్లో నువ్వు ఎక్కడన్నా ఎంటర్ అయితే సామాన్యులు కూడా బాధపడుతున్నారు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ప్రకటించిన దాకా ఎవరికి తెలియదు కాబట్టి ఈరోజు ప్రజల్లో అందరిలో కూడా ఒక అలజడి వచ్చింది. ఇంకా అలాంటి మీరు నువ్వు కానీ తిరుమల కొండకు వెళ్ళాలనుకుంటే డిక్లరేషన్ ఇచ్చే నువ్వు వెళ్ళాల. ఈ విషయం.
దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ చాలా బాధకు గురవడం మనందరం చూస్తూ ఉన్నాం. టీటీడీ దేవస్థానం ప్రజలు కలిసి దేవస్థానాన్ని ఎంతో ఇన్ని సంవత్సరాలుగా లేనటువంటి అపవాదు ఈరోజు జరగడం, ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి రాక్షస పాలన నిదర్శనంగా మేమందరం భావిస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటిది టీటీడీ దేవస్థానంలో ఈ రోజు ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇందుకు ప్రజలందరూ చాలా విచారించ విచారించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిట్ అవి వారి ద్వారా కూడా విచారణ చేపట్టడం, ఎటువంటిది ఏదైనప్పటికీ ఒక ప్రభుత్వం వైఫల్యం అవడం వల్ల ఇటువంటి కారణం నిదర్శనం. ఎప్పుడైతే రా ప్రభుత్వం టీటీడీ వాటిలో జోక్యం చేసుకొని ఇటువంటి ముఖ్య కారణం వచ్చిందని మేము అందరం భావిస్తున్నాం.
పెట్టుకొని లోకల్గా ఉండేవాళ్ళు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ఆలోచింపజేయాలని, ప్రజలు కూడా దీన్ని తిప్పికొట్టాలని, అలాగే మేధావులు మీడియా మిత్రులు కూడా దీని మీద బాబు గారు చెప్పారు. దీని మీద పెద్ద ఒక ఐక్య సంఘటన మేధావులతోటి ఇంటలెక్చువల్స్ తోటి స్వామీజీలతోటి ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి గారు అందరి అన్ని సంఘాలతో చెప్పారు. ఇది ఖచ్చితంగా బట్టబయలు అవుద్ది. మొత్తం పోవాల్సిన వాళ్ళందరూ సుబ్బారెడ్డి కావచ్చు, భూమన కరుణాకర్, ఇదే ఒక లడ్డు విషయమే కాదు, తిరుమలలో జరిగిన ప్రతి అపచారం, ప్రతి అన్యాయం, ప్రతి అవినీతి మొత్తం కూడా బయటకు వచ్చి ఈ వైసీపీ పార్టీ ఆ నాయకులు భూస్థాపితం అయిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
భగవంతుణ్ణి వేలాది సంవత్సరాల నుంచి మనం పుట్టినప్పటి నుంచి దేవుణ్ణి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసుకుని ఎంతో వేల మంది కష్ట నష్టాలతో వచ్చి మొక్కుబడి తీర్చుకుంటూ భగవంతుని పెట్టి ఆరాధిస్తూ ఉంటే, మేము పాదయాత్ర చేసి వచ్చేటప్పుడు భగవంతుడు వెళ్ళిపోయినాడు గుళ్ళో నుంచి అని పనికి మళ్ళీ మాట్లాడి మాట్లాడేవాడు మీకు సిగ్గు లజ్జ మీకు ఉందని చెప్పి అడుగుతా ఉన్నాయి. మీరందరూ కూడా ఆ గుళ్ళు ఆ దేవుణ్ణి మీరు మొక్కుతున్నారుగా, ఎందుకు మీకు నోట్లోంచి ఆ మాట వస్తాయి?
ఇప్పటికైనా మీరు సిగ్గుతో తల వంచుకొని చేస్తున్నట్లు అపచారం చేశాము, మనం తప్పు చేశాము, ఈ తప్పు మన మనకు మనకు కాదు, ఇది మనతోనే అంతం కావాలా, మన బిడ్డలకి ఆ తప్పు తగిలి ఆ బిడ్డలు మరో విధంగా తయారు కాకూడదని చెప్పి ఆ తప్పు తెలుసుకుని మరొకసారి వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చినా, వెంకటేశ్వర స్వామి లడ్డు విషయం మీరు మాట్లాడినా ప్రజలు మిమ్మల్ని తరిమి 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 కొడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ.